హాయ్ ఫ్రెండ్స్, potticitralu YouTube ఛానల్కి స్వాగతం. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా టాపిక్లోకి వస్తే devayani sharma ఢిల్లీకి చెందిన ఈ బ్యూటీ ప్రస్తుతం టాలీవుడ్లో మంచి పేరు దక్కించుకొని దూసుకుపోతుంది. నవీన్ చంద్ర నటించిన భానుమతి రామకృష్ణ మూవీతో తెలుగు ఇండస్ట్రీకి పరిచయం అయింది. ఆకాష్ పూరి నటించిన రొమాంటిక్ సినిమాలో హీరో ఫ్రెండ్గా కనిపించింది. ఆ తర్వాత పలు చిత్రాల్లో యాక్ట్ చేసింది. ఇటీవలే సేవ్ ది టైగర్స్, సైతాన్ వెబ్ సిరీస్లో సూపర్గా క్రేజ్ సంపాదించుకుంది devayani sharma. ఇంకా devayani sharma ముంబైకి చెందిన యాక్టర్. డిస్నీ ప్లస్ హాట్స్టార్ ఓటీటీలో స్ట్రీమింగ్ అయిన సేవ్ ది టైగర్స్ తో చాలా మందికి దగ్గరైంది దేవయాని. తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో అవకాశాల కోసం 4 ఏళ్లుగా హానెస్ట్ గా హార్డ్ వర్క్ చేస్తుందని ఆమె ప్రొఫైల్ ని చూస్తే అర్థమవుతుంది. ఇక సైతాన్ వెబ్ సిరీస్ లో రఫ్ అండ్ బోల్డ్ క్యారెక్టర్ చేసింది. జీవితంలో తాను ఎంచుకున్న మార్గానికి అడ్డం వచ్చిన వారిని చంపేందుకు కూడా వెనుకాడని జయప్రద రోల్లో నటించి అదరగొట్టింది devayani sharma. ఇప్పుడు పెద్ద హీరో చిత్రాల్లో అవకాశాలు దక్కించుకునేందుకు ప్రయత్నిస్తుంది దేవయాని. ఇటీవలే ఓ ఇంటర్వ్యూలో కమర్షియల్ హీరోయిన్ కావాలన్నదే తన లక్ష్యం కాదని తెలిపింది. మంచి స్కోప్ ఉన్న రోల్స్ లో నటించాలన్నదే తన కలగా చెప్పింది. కోలీవుడ్ లో అడుగు పెట్టాలనుకుంటున్నట్లు కూడా వెల్లడించింది. అయితే సోషల్ మీడియాలో ఈ బ్యూటీ చాలా యాక్టివ్ గా ఉంటుంది. రకరకాల ఫోటోలతో అభిమానుల్ని అలరిస్తుంది. తాజాగా పొట్టి వైట్ కలర్ గౌన్ లో అందాలు ఆరబోసింది దేవయాని. అద్దం ముందు నిల్చొని ఓర చూపులతో ఫ్లాట్ చేసేస్తుంది. టైస్ షోస్ తో కుర్రాళ్ళ మతులు పోగొడుతుంది. తన ఫోజులతో హీట్ పుట్టిస్తుంది. స్క్రీన్ షో కోసం క్రేజీ క్యాప్షన్ ఇచ్చింది. ప్రస్తుతం ఈ బ్యూటీ క్యాప్షన్ ఆలోచింపజేసేలా ఉందని ఫ్యాన్స్ కామెంట్స్ పెడుతున్నారు. ఏదైనా దేవయాని గ్లామర్ షో అదిరిపోయిందని నెట్టింట సందడి చేస్తుంది. బాహుబలి మూవీ తర్వాత ఢిల్లీ ప్రజలు ఫిదా అవుతున్నారని, అందుకే దేవయాని కూడా టాలీవుడ్లోకి వచ్చిందంట. ఈ విషయాన్ని ఆమెనే ఓ ఇంటర్వ్యూలో చెప్పింది. దేవయాని మంచి చిత్రకారిణియే కాదు, ఖాళీ సమయాల్లో పెయింటింగ్స్ వేస్తూ ఉంటుంది. అందుకోసం స్పెషల్ ఇన్స్టా అకౌంట్ కూడా యూజ్ చేస్తుంది. మరి ఫ్యూచర్లో ఈ అమ్మడు ఎలాంటి అవకాశాలు అందుకుంటుందో చూడాలి. ఇది ఫ్రెండ్స్ devayani sharma ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్. ఇంకా మరెన్నో న్యూస్కు మన potticitralu యూట్యూబ్ ఛానల్లో వస్తూ ఉంటాయి. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన సుభాష్ క్రియేషన్స్ యూట్యూబ్ ఛానల్లో కూడా నేను లేటెస్ట్ చేసిన ప్రియా వస్తున్నావా షార్ట్ ఫిల్మ్ చేశాను ఫ్రెండ్స్. అది కూడా చూసిన వీడియో తర్వాత అది కూడా ఒకసారి చూసి లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends. ఇలాంటి ఎన్నెన్నో ఎంటర్టైన్మెంట్ న్యూస్ మన potticitralu యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పుడు ఎప్పుడు వస్తూనే ఉంటాయి. అలా రావాలంటే ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి అండ్ ఏమైనా తప్పులుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. Bye friends.